శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి kumba rashi వారికి ఏ విధంగా ఉంటుంది? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎంత చక్కటి సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల ఇరవై నాలుగును మొత్తం ప్లస్ చేయండి, ఎంత వస్తుంది? నాలుగు రెండు ఆరు, ఆరు రెండు రెండు ఎనిమిది, ఎనిమిది నంబర్ వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది శనికి సంబంధించినటువంటి నంబరే రెండు వేల ఇరవై నాలుగు. అందులో ఇరవై నాలుగును కొడితే మళ్ళీ ఆరో నంబర్ వస్తుంది. Two thousand twenty four twenty ఫోర్ను కూడండి, ఫోర్ ప్లస్ టూ సిక్స్. ఈ సిక్స్ అనేది ఇది శుక్రునికి సంబంధించినటువంటి నంబర్. సో శుక్రుడు కూడా అద్భుతమైనటువంటి ఈ యొక్క స్థిరత్వం కలిగినటువంటి వ్యక్తి, అంటే మంచి ఫైనాన్షియల్ను, మెయింటెనెన్స్ను, లగ్జరీ తనాన్ని, జీవితాన్ని అందించేటువంటి వ్యక్తి. కాబట్టి kumba rashi వారికి ఎంత చక్కటి సంవత్సరం అంటే అంత సంవత్సరం అండి. మీరు అనుకోవచ్చు, ఏంటి సార్ మరి మీరు చాలా ప్రతి వీడియోలలో కూడా kumba rashi వారికి ఏలినాటి శని నడుస్తుంది కదా, ఈ ఏలినాటి శని నడుస్తున్నప్పుడు చాలామంది చెప్తుంటారు ఉద్యోగాలు దొరకవని, ఒకవేళ ఉద్యోగం దొరికినా కూడా ఆ ఉద్యోగంలో ఎలా చాలా వరకు ప్రాబ్లమ్స్ ఎదురవుతాయని ఇలా చెప్తుంటారు. తర్వాత వ్యాపారాలు నష్టపోతారని, వివాహాలు జరగవని, విదేశాలకు వెళ్ళే ప్రయత్నం కొనసాగదని, డబ్బు ఆర్థికంగా నష్టపోతారని, అవమాన పా పాలవుతారని, అపవాదులు ఎదుర్కొంటారని, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయని, ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఇవన్నీ ఫేస్ చేస్తారు అంటున్నారు కదా. మరి మీరు దర్జాగా బ్రతకబోతున్నారు, సంపాదించబోతున్నారు, ఒక మంచి పొజిషన్కి రాబోతున్నారని ఎలా చెప్పగలుగుతున్నారు సార్ అని కూడా మీరు అను అనవచ్చు. ఒకతను మీరు నమ్ముతారో నమ్మరో, నేను చెప్పేది ప్రతిదీ వందకు వంద శాతం నిజమండి. నేను ఎప్పుడూ కూడా అబద్ధం ఆడను, అసలే అవకాశం ఉండదండి. నేను ఒకతనికి టూ థౌజండ్ ఎప్పుడంటే సుమారుగా two thousand fifteen or sixteen టైంలో, రెండు వేల పదిహేను రెండు వేల పదహారు kumba rashi అతనిది. kumba rashi వారికి అతని జాతకాన్ని చూస్తే, తన తాళపత్ర గ్రంథాల్లో చూశాను, అద్భుతంగా ఉంది జాతకం, చాలా మంచి శుభ ఫలితాలను, అంటే మంచి జాతకస్తుడు. శని అంటే శనికి సంబంధించిన, అంటే అతనికి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఆయనది కుంభలగ్నం, లగ్నం కుంభలగ్నము. అయితే ఇక్కడ ఏంటంటే శని ప్రభావం అనేది కూడా అతనికి ఉందండి. అతను పుట్టినటువంటి పుట్టినటువంటి టైము ఆ రోజు ఏంటంటే శని ఆ లగ్నంలోనే ఉన్నాడు, శని కుంభలగ్నంలోనే ఉన్నాడు. అతను పుట్టినటువంటి టైము, అతను పుట్టినటువంటి సంవత్సరం.
ఆ కుంభలగ్నంలో ఉన్నాడు, శని ప్రభావం ఉన్నది. అసలు అతను ఇంకొకటి చెప్తున్నాం కదా, ఈ శని ప్రభావం ఉన్నప్పుడు మనం అనుకుంటాం శని దేవుని దగ్గరికి వెళ్ళి శని సింగనాపూర్ పోసి కొంచెం ఆయిల్ పోసేసి మనం వెనక్కి తిరిగి చూడకుండా రావాలి అని అంటాం. అది నేను ఒప్పుకుంటాను కొంతవరకు, ఒక five to ten percent okay. శని ప్రభావాన్ని దాన్ని తగ్గించాలంటే దానికి వేరే తతంగం వేరే ఉంటుంది. కొంతమంది శనికి సంబంధించినటువంటి వారు వాళ్ళ దగ్గరలో ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉన్నటువంటి శని ఏదైనా విగ్రహం లాంటిది ఏమైనా ఉంటే ఆ విగ్రహానికి వీళ్ళు ఏం చేస్తారంటే శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేయడం కానీ, శనికి సంబంధించినటువంటి వస్త్రాలతో ఏదైనా ఎవరికైనా వస్త్రదానం చేయడం కానీ, వీటికి కొన్ని ఉంగరాలు పెట్టుకోవడం కానీ, ఇంద్రనీలం కానీ ఇవన్నీ మయూర నీలం కానీ పెట్టుకోవడం కానీ శనిని కొంతవరకు ఆపే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ జన్మ లగ్నంలో జన్మ జాతకంలో శని ఉన్నప్పుడు మాత్రం మనం ఎంత కష్టపడి పని చేసినా అసలు మిగులుబాటు అనేది ఉండదు. నేను అతనికి చెప్పాను ఇమీడియట్గా, అయ్యా నీకు శని లగ్నంలో శని ఉన్నాడు కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు ఫాలోగా నువ్వు ఫాలో అయ్యి నీకు పెద్ద లక్షలు వేలు వేలలో ఖర్చే అసలే ఉండదు, చిన్న ప్రయత్నం సరిపోతుంది. సార్ మీరు ఏది చెప్పినా చేస్తాను నేను, మీ మీద నమ్మకం నాకు, మీరు ఏది చెప్పండి, ఏమీ అవసరం లేదు. మీరు ఎక్కడ ఉంటున్నావు అంటే నేను ప్రకాశంలో ఉంటున్నాను. ప్రకాశం జిల్లా. నువ్వు ప్రకాశం జిల్లాలో ఉంటున్నావు కదా, నువ్వేం చేయాలంటే మీకు దగ్గరలో ఎవరైనా పండితులు ఉంటారు, ఖర్చు ఒకవేళ మీరు చేయాలనుకుంటే మీరు చేసుకోండి, లేదంటే మా మా సంస్థానంలో నేను చేపిస్తాను. మీరు ఏం చేయాలంటే, సార్ మీరు నాకు ఖర్చుకు ఏం భయం లేదు సార్, నేను ఎంతైనా పెట్టుకుంటానంటే, సార్ నా దగ్గర చేసుకున్నాను, నా దగ్గర ఓ మూడు వేల రూపాయలు పెడితే శని హోమం అనేది కూడా నేను చేపిస్తాను, అది పక్కన పెట్టండి. నువ్వు చేసుకుంటానంటున్నావు కాబట్టి ఒక ఎవరినైనా ఒక ముగ్గురిని కానీ ఐదుగురిని కానీ వేద పండితులను తీసుకోవాలి. ఉంటే ముగ్గురు ఉండాలి, లేదంటే ఐదుగురు ఉండాలి పండితులు, వేద పండితులను తీసుకొని మనం శని హోమాన్ని జరిపించుకోవాలి. ఆ టైంలో ఏంటంటే మనం ఎప్పుడు చేసినా కూడా దేవాలయాల్లో అక్కడిక్కడ చేయకూడదు శని హోమాన్ని. మనం ఏం చేయాలంటే మన ఇంట్లో స్వగృహంలో పెట్టుకోవాలి. మనకు చుట్టుపక్కల మన కాంపౌండ్ లోపల్లో ఎక్కడైనా కూడా మన స్వగృహంలో శని హోమం జరిపించుకోవాలి. శని హోమం జరిపించినప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క శని హోమానికే మనం ఏం చేయాలంటే దక్షిణం వైపుగా మనం చూడాలి. దక్షిణం వైపుగా మనం చూస్తూ మనం ఆ యొక్క నేను చెప్పాను కదా, ఒక వస్త్రం తీసుకొని ఆ వస్త్రానికి ఒకవైపు నల్ల నువ్వులు, రెండో దిక్కు తెల్ల ఆవాలు కలిపి ఒక ఈ పూజ జరిపించుకునే ముందే నాలుగు వారాల ముందే ఆ నల్లటి నువ్వుల నూనెలో దాన్ని నానబెట్టి ఉంచాలి. నాలుగు వారాలు నానబెట్టాలి, అంటే దాన్ని ఆ నూనెలోనే ఉంచాలి. కరెక్ట్గా ఒక టైము టైము డేట్ అనేది వేసిస్తాను. అప్పుడు ఏం చేయాలంటే దాంట్లో నుండి వస్త్రం తీసుకొచ్చి మనం శనికి సంబంధించిన ఒక స్తోత్రం చదువుకుంటూ దానిలో ఆ హోమగుండంలో వేసేయాలి. ఇది చేయగలిగితే మాత్రం శని పటాపంచలైపోతుంది. నేను అతనికి చెప్పానండి. చెప్పిన తర్వాత ఏం చేశాడంటే చేశాడు. ఒక సుమారుగా ఒక ఇంట్లో ఒక ముప్పై వేల రూపాయలు, ఇరవై వేలు, ముప్పై వేలతోని ఖర్చులో కంప్లీట్ చేసుకున్నాడు. ఇరవై ముప్పై వేల రూపాయలతో ఖర్చుతో కంప్లీట్ చేసుకున్నాడు. అయిపోయిందండి. అతనికి అయిపోయిన తర్వాత జన్మలగ్నంలో శని ప్రభావం అయిపోయినాక అతను ఏం చేశాడంటే ఈ ప్రకాశం ఒంగోలు జిల్లాలో అతను ఈ ఫామ్ ల్యాండ్స్ అనేది స్టార్ట్ చేశాడు. సింపుల్గా రైతులను ఒప్పించి మెప్పించి వాళ్ళ స్థలాలలో మీకు ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పేసి ఒక ఒక ఫామ్ ల్యాండ్ అనేది స్టార్ట్ చేసి దానిలో ఎర్రచందనం మొక్కలను పెట్టడం స్టార్ట్ చేశాడు. అలా స్టార్ట్ చేసి ఆ క్రాప్ వచ్చేసి పదిహేను ఏళ్ళకు వస్తుందట. ఫిఫ్టీన్ ఇయర్స్ ఒక టర్మ్ పూ పూర్తి చేసుకుంటాడండి. అతను దాదాపుగా ఈరోజు చూస్తే ఒక సుమారు ఒక ఐదు వందల కోట్లకు ఉంటాడు. ఐదు వందల కోట్లకు ఉంటాడు. అంటే అప్పటి వరకు అన్ని రంగాలుగా ఆ నష్టపోయినటువంటి అతను ఒక్కసారి ఒక రేంజ్ అవుట్ అయిపోయాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనం మంచి జరిగేది ఉంటే దాన్ని శని అక్కడ ఆపివేస్తాడు. అంటే భగవంతుడు మనల్ని శని మనల్ని ఏదో పగబట్టినట్టు అజ్జేయుడు, కానీ ఇక్కడ ఏంటంటే వచ్చే అదృష్టాన్ని ఆపేస్తాడు. అతనికి ఇంకా టైం ఉంది, అతని చేసే పనులు తప్పుగా ఉన్నాయి, అతనికి శని నడుస్తుంది, అతని ఏం నాడు శనిలో ఉన్నాడు, ఇప్పుడు అతనికి గ్రహాల స్థితిగతులు మూవింగ్ అనేది పర్ఫెక్ట్గా కాబట్టి ఆపేస్తాడు. మనం అప్పుడు ఏం చేయాలంటే ఫైరో చేయించుకోవాలి. శని ద్వారా మనం ఫైరో పెట్టుకోవాలి. అయ్యా భగవంతుడా, నేను స్మరించుకుంటున్నా, నన్ను కొంచెం పంపించండి, లోపలికి పంపించండి, నాకు మోక్ష మార్గాన్ని అందించండి, ఈ ఏడున్నర సంవత్సరాలు నీ కష్టకాలం నుంచి నన్ను బయటపడేయండి అని ఆయనకే మొరపెట్టుకోవాలి మనం. శని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పక్కవాడు చెప్తే వినడు. తనకు నచ్చి తనకు నచ్చి నీకు ఆశీర్వాదం ఇస్తే తప్ప పక్కన నువ్వు పరమశివుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించినా కూడా నీకు శని అసలు ఈ ఫైరోలను పట్టించుకోడు, గుర్తుపెట్టుకోండి. ఇంకెక్కువ కోపగిస్తాడు, ఇంకెక్కువగా అయిపోతుంది, నీ నీ ప్రాబ్లమ్స్ ఇంకెక్కువ అయిపోతాయి. అందుకే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. శనిని శనికి సంబంధించినటువంటి పూజ హోమాన్ని జరిపించుకునే శని మన మీద ఆ ప్రభావం జరగకుండా మనం తప్పించుకోవాలి. అప్పుడు మన జీవితం అనేది కూడా నిండు నూరేళ్ళు చల్లగా హ్యాపీగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పుష్యమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ శని హోమాను నేను చేపిస్తున్నానండి. నేను చెప్పినట్టుగా మీరైనా చేసుకోండి, లేదంటే మన దగ్గరనైనా చేయించుకోండి.
రెండింటికి సమానం ఉంటుంది. ఎందుకంటే మీ గోత్రనామాలు ఇవన్నీ పంపిస్తారు కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి పండితుల సమక్షంలో ఈ శని హోమాన్ని జరిపిస్తాను కాబట్టి మీకు ఏ ఇబ్బంది ఉండదు. లేదు మేము డబ్బు ఖర్చు అయినా మేము ఇంట్లోనే చేసుకుంటాం అంటే ఎవరైతే చేసుకోవాలని అనుకుంటారో వాళ్ళు కూడా మాకు చెప్పండి. చెప్తే మేము ఏం చేస్తానంటే ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలి అనేది కూడా నేను చెప్తాను. దేవాలయాలలో పెట్టుకోకండి, పుణ్యక్షేత్రాలలో శని హోమాన్ని జరిపించుకోకండి, అవసరం లేదు. ఎందుకంటే మనకు ఇంట్లోనే, మన ఇంట్లోనే మనం దక్షిణ దిక్కుగా మనం చేసుకోవాలి ఈ హోమం. మహా అయితే ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు అయితే, నలభై వేల రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. ఎందుకంటే దీనిలో శని హోమంలో ఏం చేయాలంటే మనం ఈ నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, తర్వాత ఒక ఐదు కేజీల మనకు నల్ల నువ్వుల నూనె అది కంపల్సరీ కావాలి. దాంతో దీనికి సంబంధించినటువంటి కొంచెం పూజా సామాగ్రి వీటిని తీసుకొని మనం ఇంట్లో చేసుకోవచ్చు అండి, పండితులకు చెప్పేది చేయించుకోవచ్చు. లేదు దేశ విదేశాలలో ఉంటారు ఇప్పుడు, ఈ దేశ విదేశాలలో ఉన్నటువంటి వారికి శని హోమం జరిపించుకోవాలంటే కొంచెం కష్ట కష్టకాలమే. ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఏంటంటే మేము ఇక్కడ చేస్తాం, మీ గోత్రనామాలు పంపించినట్టయితే మేమే శని హోమం దగ్గర ఉండి చేయిస్తాం. గుర్తుపెట్టుకోండి, ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు పుష్యమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకి, ఎందుకంటే దక్షిణాయన పుణ్యకాలం అనేది కూడా, దక్షిణాయన కాలం అనేది కూడా పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కంప్లీట్ అయిపోతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి చాలా వేల విశేషం. కుంభరాశి వారు నిజంగా ఆశ్చర్యపోతారండి. నేను చెప్తున్నాను కదా, కోటీశ్వర్లు అవుతారు, కోట్లు సంపాదించేస్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.